నమస్తే అండి. ఈ ప్లాంట్ ఆకులు మన అందరికీ సుపరిచితమే. ఒక మంచి సువాసన గల ఆకుకూర వంటలలో మరియు మందులలో ఉపయోగపడుతున్నాయి. ఇవి సాధారణంగా లభించే అనేక రకాలున్నాయి. ఇవి పూర్తి ఎండలో లేదా పాక్షిక నీడలో పుష్కలంగా సేంద్రియ పదార్థాలతో వృద్ధి చెందుతాయి. ఇవి ఆహార వంటలకి కాకుండా ఔషధపరంగా కూడా ఉపయోగపడతాయి. తెలుగులో పుదీనా మెంతి అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ mentha spicata అని, సాధారణంగా స్పియర్ మింట్ అని ఆంగ్లంలో పిలుస్తారు. ఇందులో నుంచి సువాసన గల ఆయిలును తయారు చేసి సువాసన కోసం ఉపయోగిస్తారు. అలాగే ఈ పుదీనా ఆయిలును పిప్పర్మెంట్, స్పియర్మెంట్ ఆయిలలో గణనీయమైన మొత్తంలో లిమోనిన్, డైహైడ్రోకార్బోన్ ఉంటాయి. టూత్పేస్ట్ మరియు మిఠాయిలకు సువాసనగా ఉపయోగిస్తారు మరియు కొన్నిసార్లు షాంపులు, సబ్బులకు కూడా కలుపుతారు. పుదీనా ఆకులను నీటిలో కలిపి టీ తయారు చేస్తారు. మోజిటో పుదీనా సిట్రస్ రుచితో చాలా తేలికపాటి రుచిని కలిగి ఉంటుంది. తగినన్ని పుదీనా ఆకులను ఒక గ్లాసు నీటిలో మరిగించిన కషాయాన్ని సేవిస్తే జ్వరం, కామెర్లు మరియు ఛాతిమంట, మూత్ర సంబంధ వ్యాధులు సమసిపోతాయి. పుదీనా ఆకులను ఎండబెట్టి చూర్ణం చేసి అందులో తగినంత ఉప్పు చేర్చి ప్రతి నిత్యం దంతధావనం చేస్తే చిగుళ్ళు గట్టిపడి దంత వ్యాధులను కూడా అరికడుతుంది. పుదీనాలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. Vitamin A, C, D, B complex విటమిన్లు చాలా ఉంటాయి. అలాగే పుదీనా ఆకుల సారం వివిధ క్యాన్సర్ కణాలకు వ్యతిరేకంగా పోరాడటంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. నోటి క్యాన్సర్ కణాల పెరుగుదలను మందగించేలా చేస్తాయని, రక్తంలో గ్లూకోజ్, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి రోజు 5 నుంచి 6 పుదీనా ఆకులను తింటే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని పరిశోధనలో చెప్పబడి ఉంది.